అఖిల భారత్ యాదవ సంఘం ఖమ్మం జిల్లా నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ మనం చూస్తున్నాం రాష్ట్రంలో కాదు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళైన విద్యా వ్యవస్థలో అధ్యాపకులైతేంది ఉపాధ్యాయులైతుంది సంతోషంగా లేరని అనడానికి అయితే క్లియర్ కట్ ఈ ప్రశ్న చూస్తున్న ఉపాధ్యాయులకు అధ్యాపకులకు అందరి చేతులైతే దండ పెడుతున్నా నేను సంగం రెడ్డి సుందర్రాజ్ యాదవ్ మాజీ కూడా చైర్మన్ చైర్మన్ మాస్టర్ జీ ఇన్స్టిట్యూషన్స్ నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చి నేను కోరుకునేది ఏంటంటే జనరల్గా మనం ఆచార్యుడు అంటే బావ పితృదేవ పితృదేవభావ తర్వాత మూడవది ఆచార్యుడు తల్లిదండ్రుల తర్వాత మూడో స్థానం ఆచార్యులకు ఇస్తాం కానీ ఈనాడు ఆచార్యుల పరిస్థితి ఎలా ఉందంటే బతకలేక బడి పంతులు అయిపోయినట్టుంది పద్ధతి ఇంజనీర్ అయినాడు నా కొడుకు ఇంజనీర్ కావాలనుకుంటున్నాడు డాక్టర్ కొడుకు డాక్టర్ కావాలనుకుంటున్నాడు కానీ టీచర్ కొడుకు మాత్రం కొడుకును టీచర్ చేయాలనిపిస్తుంది ఎందుకు ఈ దినస్థతి మన భారతదేశంలో ఉన్నది ఇవాళ ఏ అసెంబ్లీ చూసినా పార్లమెంట్ చూసినా ఉన్న వ్యక్తులందరూ ఏదో ఒక టీచర్ కింద స్టూడెంట్ అయ్యి ఇటు దాకా మనకు చెప్పిన గురువుల పరిస్థితి ఏంటి అని వెనుక చూసే పరిస్థితి లేదు నాకు అవకాశం ఇచ్చినప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ల స్థితిగతులు మారాలనే నా మొదటి లక్ష్యం జేడిపి సమస్య ఉదీరుంది గవర్నమెంట్ హై స్కూల్ సమస్యకు తీరుంది గురుకుల స్కూల్ సమస్యకు ఉంది కస్తూర్బా బాలిక స్కూల్లో అధ్యాపకుల సమస్య సమస్యకు ఉంది జూనియర్ సమస్య సమస్యకు తీరుంది డిగ్రీ కాలేజీల సమస్య ఉంది ఇక యూనివర్సిటీ అయితే అద్వాన్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజనులు చదువుకునే యూనివర్సిటీల పరిస్థితి అధ్యాపకులు లేక ఆచార్యులు లేక రిక్రూట్మెంట్ లేక ఇవాళ కొలాబ్స్ చేస్తున్న వ్యవస్థ ఎడ్యుకేషన్ వ్యవస్థను కాపాడడానికి ఒక అవకాశం ఏమైనా అడుగుతున్నా సంపన్న వాళ్ళ తరపుకెళ్ళి అభ్యర్థిగా నిలబడి యావత్తు ప్రజలను కోరుతున్నా ఇవాళ విద్యా వ్యవస్థ మంచుకుంటేనే ఏ దేశమైనా స్ట్రాంగ్ ఉంటుంది దేశానికి ముగ్గురు ముఖ్యం అన్నం పెట్టే రైతు బార్డర్లో సైనికుడు దేశాన్ని కాపాడి తర్వాత మానవ వనరులు తయారు చేసి హ్యూమన్ రిసోర్స్ తయారు చేసే అధ్యాపకులు ఉపాధ్యాయులు చాలా ముఖ్యం ఏ దేశానికైనా ఇవాళ డాక్టర్ కావాలన్నా ఇంజనీర్ కావాలన్నా నాయకుడు కావాలన్నా సైంటిస్ట్ కావాలన్నా ముందు మాత్రం మనకు ఆ దేశానికి ఉపాధ్యాయులు చాలా ఇంపార్టెంట్ కానీ టీచర్ల వ్యవస్థ చూస్తే ఏడ చూసినా సమస్యలే ఎవరిని గదినిచ్చిన ఇబ్బందే ఇబ్బందులను ఆ కౌన్సిల్లో మాట్లాడడానికి వ్యవస్థ గురించి తెలిసిన వ్యక్తిగా ఆల్మోస్ట్ ఆల్ నైంటీ టూలో నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్కి రావడం జరిగింది అప్పటికెళ్ళి దాదాపు ముప్పై రెండు ముప్పై మూడేళ్లలో వ్యవస్థ బాగా తెలిసిన వ్యక్తిగా ఇటు మా ప్రైవేట్ టీచర్స్ వ్యవస్థ తెలుసు ఇటు గవర్నమెంట్ టీచర్స్ వ్యవస్థ తెలుసు దాదాపు ఇద్దరు చేసే పని ఒకటి వేతనాల తేడా ఉంటుంది తప్ప అందరు మాత్రం భారత భారతదేశ పౌరులకే బాబి బాబీ తా తయారు చేసే బాధ్యత ఇవాళ ఉపాధ్యాయులు తీసుకుంటారు కానీ వాళ్ళ సంక్షేమం ఎలా ఉందంటే ఎవరు పట్టించుకునే నాదులు లేరు మొన్నటి వరకు మనం చూసిన రోడ్లు ఎక్కి స్ట్రైకులు చేసి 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 ఇవాళ టీచర్లు సంతోషంగా ఉంటేనే కదా ఆ క్లాస్లో వాళ్ళు చెప్పే పాఠాలు మనసుతో చెప్పారు ఏదో కన్స్ట్రక్షన్ ఇంజనీరింగో కాదు ఇంకేదో ఫీల్డ్ కాదు మా టీచర్ సంతోషంగా ఉంటేనే ఆ చెప్పే ఆ క్లా క్లాస్లో నలభై ఐదు నిమిషాలు పీస్ ఆఫ్ మైండ్ ఉన్నప్పుడే వాళ్ళ చెప్పే క్లాస్ ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది అది మనసులో చేరుతుంది మనం చూస్తూనే ఉంటాం కొద్దిగా డిస్టర్బ్ ఉన్న టీచర్ క్లాస్లో చెప్పే విధానంలో తేడా ఉంటుంది కానీ మనస్ఫూర్తిగా కాక చెప్పగలిగితే పిల్లలు సంతోషంగా రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇవాళ గురుకులాల పరిస్థితి ఏందండి అటెండర్ వాళ్ళే వాచ్మెన్ వాళ్ళే కేర్ టేకర్ వాళ్ళే వార్డెన్ వాళ్ళే ఇటు చదువు చెప్పాలా ఈ నైట్ డ్యూటీలు చేయాలా ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి ఎవరు పట్టించుకోరు ఈ వ్యవస్థను అంత చులకన ఎడ్యుకేషన్ వ్యవస్థ అంటే వీసీ లేక కొన్ని ఏళ్ళు యూనివర్సిటీలో కాలయాపంతో నడవడం జరిగింది ఇన్ఛార్జ్లతో నడవడం జరిగింది ఈనాటికి కూడా ఇన్ఛార్జ్ ఎంఈఓలు ఇటు హెడ్ మాస్టర్గా పనిచేయాలి అటు ఇన్ఛార్జ్ పని పనిచేయాలి అంటే రెండు జాబులు చేయాలి వేతనం మాత్రం ఒకటే ఇస్తాం ఎక్కడన్నా ఏమండి ప్రమోషన్ ఇచ్చేవారు డైరెక్ట్గా ప్రమోషన్ ఇచ్చే ఎంఈఓ కుర్చీలో కూర్చోబెట్టండి సరైన డిఓ లేరు రాష్ట్రంలో డిప్యూ డిఓ లేరు ఎంబీఓ లేరు ప్రమోషన్ ఇస్తే ఇంకోరికి అవకాశం దొరుకుతుంది కదా హెడ్ మాస్టర్ గా సో ఇవన్నిటికీ పరిష్కరించడానికి నేను ఉపాధ్యాయులను అధ్యాపకులను అందరినీ కోరుతున్నా ఒక్క అవకాశం మాకు ఇవ్వండి నాకు ఇవ్వండి మీ సమస్యలకు మీ సమస్యలకు మీ గొంతుగా కౌన్సిల్లో మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్స్ తెస్తాను ఎందుకంటే మీ బాధ తెలిసిన వాడిగా మీ మీ మనిషిగా నేను కౌన్సిల్లో ఉంటానని ಪ್ರತಿಯೊಕ್ಕ ಉಪಾಧ್ಯಾಯ ಅಧ್ಯಾಪಕನ್ನು ಕೊರ ಜರುತ್ತೆ ತೆಲಂಗಾಣ